Hello అండి, welcome to my channel Smart Art and Crafts. ఈరోజు మనము ఈజీగా ఉండే ఒక సింపుల్ డిజైన్ చేసుకుందాము. దానికి ఇలా నేను కొన్ని టాజిల్స్ అయితే తీసుకున్నా అండి. ఇలా నార్మల్ నీడిల్కి కాటన్ థ్రెడ్ వచ్చి ఒక ఎయిట్ లైన్ ఎయిట్ వద్దులే సిక్స్ లైన్స్ తీసుకోండి. ఆ తర్వాత beads వచ్చేసి వన్ ఎంఎం సైజ్ beads కొన్ని కావాలి. ఇలా వీటితో పాటు కొంచెం బిగ్ వన్ సైజెస్ అంటే సిక్స్ ఎంఎం కానీ లేదా ఎయిట్ ఎంఎం beads కానీ కొన్ని తీసుకోండి ఇలా, ఓకేనా. వీటితోటి ఒక కొత్త డిజైన్ అయితే సింపుల్గా చేసేసుకుందాము. కాటన్ థ్రెడ్ తీసుకున్న తర్వాత శారీకి టై చేసేసుకోండి. ఓకేనా. ఇలా చేసేసుకున్న తర్వాత స్మాల్ బీడ్ ఒకటి తీసుకొని ఒక టాజల్ తీసుకోండి ఇలా. తర్వాత ఇంకొక స్మాల్ బీడ్ తీసుకొని ఇలా కుచ్చేసేయండి. తర్వాత ఒక టూ beads స్మాల్ beads తీసుకొని పైకి కుచ్చేసేయండి ఇలా. తర్వాత కిందకి తీయండి. ఇంకొక టూ beads తీసుకొని పైకి కుచ్చేసి ఇలా కిందకి తీయండి. ఆ తర్వాత సెవెన్ beads తీసుకోండి. సెవెన్ కాదు అండి, ఈ వన్ ఉంది కదా, ఈ వన్ కాక మనము ఇంకొక త్రీ beads తీసుకున్నాము. ఇలా త్రీ తీసుకోండి. ఈ వన్ కాక ఈ త్రీ beads తీసుకోండి. ఆ తర్వాత ఇంకొక gold one big one bead ఒకటి తీసుకొని స్మాల్ బీడ్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ బీడ్ వెనక్కి అనేసి దీని లోపలికి నీడిల్ కుచ్చేసేయండి. ఓకేనా. కొంచెం ఇక్కడ గ్యాప్ ఉంచుకోండి థ్రెడ్ ఇది, ఓకేనా. ఉంచిన తర్వాత ఇంకొక త్రీ beads తీసుకోండి. తీసుకొని ఈ ఫస్ట్ వన్ వన్ ఉందని చెప్పినా కదా, దానికి ఫస్ట్ తీసుకున్న బీడ్కి శారీ పై నుంచి మన వైపుకి, అంటే శారీ ఉన్న సైడ్ నుంచి మన వైపుకి రివర్స్లో ఇలా తీసేయండి బీడు, ఓకేనా. తీసిన తర్వాత కాస్త దగ్గరగా చేసుకోండి. ఆ తర్వాత ఇంకొక వన్ బీడ్ తీసుకొని పైకి ఇలా కుచ్చేసి కిందకి తీయండి ఇలా, ఓకేనా. ఇలా తీసిన తర్వాత మళ్ళీ ఒక టూ స్టెప్స్ కదా మనం ఫస్ట్ చేసుకుంది, అవి టూ స్టెప్స్ ఇలా చేసేయండి.
ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇంకో టాజిల్ తీసుకోండి. ఇంకొక స్మాల్ బీడ్ కుచ్చేసి పైకి తీసి మళ్ళీ ఇలా రివర్స్ తీయండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇదేది మనం మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. సారీ, Ah.
ఇది అండి, ఇలా ఉంటుంది డిజైన్ అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thanks for watching అండి. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మంచి డిజైన్ తోటి మళ్ళీ కలుసుకుందాం. Bye. Please subscribe my channel Smart Art and Crafts.